అయిందా? 4 ఏళ్ల టైం పట్టింది. ఆయన దగ్గర ఏం తక్కువ ఉన్నది? సంపద తక్కువ ఉందా? ఆయన దగ్గర పైసలు తక్కువ ఉన్నాయా? ఆయన ఆర్డర్ వేస్తే బల్గం బల్గం అంతా వస్తుంది, చేస్తుంది. అధికారులందరూ వచ్చి నిలబడి పనిచేస్తారు. అయినా 4 సంవత్సరాలు ఎందుకు పట్టింది? ఏదైనా సరే ఒక పని పూర్తిగా చేయాలంటే అంత ఒక్క నిమిషంలోనో, ఒక గంటలోనో, ఒక రోజులోనో, ఒక సంవత్సరంలోనో అయ్యేది కాదు. ఊరు అభివృద్ధి జరగాలంటే కొంచెం టైం పడుతుంది. ఎంత మార్పు వచ్చింది మీకు ఏమన్నా తెలుస్తుందా? ఇలా చచ్చిపోతే వైకుంఠధామం, చల్లగా ఉండాలి వాతావరణం అంటే పల్లె ప్రకృతి వనం. వెనక ఏమైనా చూసిరా? బ్రహ్మాండంగా జరుగుతుంది. కేసీఆర్ గారు ఏ ఆదేశాలు ఇచ్చినా ఇక్కడున్న సర్పంచ్ గారు చేస్తున్నారు, వార్డు మెంబర్లు సహకరిస్తున్నారు కాబట్టే సక్సెస్ అయింది ఈ ఊర్లో. ఏమి లేదు, ఎప్పుడు ఏమి లేదు. డంపింగ్ యార్డ్ లేదా? అయిందా లేదా? జరుగుతుందా జరుగుతలేదా? ఊర్లో మార్పు వస్తుందా లేదా? మార్పు వస్తుంది, అయినా కానీ అసంతృప్తే. మీ మెయిన్ రోడ్డు గింతంత గల్లీ ఉండే, ఆ గల్లీలోంచి ఒక బస్సు ఎదురుంగ వస్తే ఇతర నుంచి ఇంకో వెహికల్ పోయే పరిస్థితే లేకుండే. ఏదో వెడల్పు చేసుకున్నాం, మంచి ఊరు పొడుగుతా మోరి చేసుకున్నాం, బ్రహ్మాండంగా చేసుకున్నాం. అవుతుంది, మంచిగా అవుతుంది. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, చేస్తారు. కానీ ఇంకా అది కాలేదు, ఇంక ఇది కాలేదు అంటే అవి కూడా అవుతాయి, ఒకటి తర్వాత ఒకటి అవుతాయి. ఆగమాగం చేసుకుంటే ఎట్లయితాయి? అడగాలి, కానీ అడిగినట్టుగా లేదు, అడిగినట్టుగా లేదు, విమర్శించినట్టుగానే ఉన్నది. అట్లా లేదు. మీరు అడిగిన విధానం ఇప్పుడు సత్తయ్య అడిగింది అయినా, నాగరాజు అడిగింది అయినా అట్లా లేదు. మా ఊర్లో ఇట్లా ఉండాలి, మాకు ఇట్లా చేయాలి అని అడుగుతలేరు. ఇది ఇట్లుంటుందా, అది అట్లుంటుందా? చేస్తున్నాం కదా. చేయనప్పుడు మీరు అసంతృప్తి ఉండాలి. నా ఊర్లోనే చేసుకోవాలని చెప్తాను, ఎందుకంటే ఆడ చేతగాని దద్దమ్మ ఉన్నాడు నా ఊర్లో. ఎమ్మెల్యే పేరు పోతుందని పని చేయడు, వాడుకోడు. ఊరికి ఒక ఎమ్మెల్యే ఉంటే కూడా వాడుకోడు. ఉత్తానే వచ్చి షో పుటప్ చేస్తాడు. కలిసినా, ఫోటో దిగినా, అడిగినా మంజూరు వస్తే చేయరు. ఇక్కడ కష్టపడే వాళ్ళు ఉన్నారనే కదా మీరు ఏ అడిగినా పెట్టుకుంటూ పోతున్నారు. వాస్తవం మీకు ఇంకా కూడా కొన్ని అవసరాలు ఉన్నాయి. నా ఎంబడి పడుతూనే ఉంటాడు. ఒక్క పోయిన నెల 60 లక్షలు శాంక్షన్ ఇచ్చిన. నా కాన్స్టిట్యున్సీలో అక్కడ ఒక్క ఊరికి 60 లక్షలు ఇచ్చిన దాఖలాలు లేవు. అంత పెద్ద రఘునాథపురం ఊరు కూడా వాస్తవంగా అక్కడ అవసరం ఉంటే ఆడ కూడా గదే 55 లక్షలు ఇచ్చిన. ఇగో ఈ విధంగా మీ ఊర్లో చేస్తూనే ఉన్నాం. ఒక్కసారి ఏది అయిపోదు.